Hi, hello, welcome back to M V R channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఎవరినైనా తక్కువ అంచనా వేయకూడదు. ఎందుకంటే ఎవరినైనా చూసి మనం ఒక అంచనాకు వస్తాం. ఆ పర్సన్ ఎలాంటి వాడు, ఎలా ఉన్నాడు, డ్రెస్సింగ్ చూసి కానీ వాళ్ళు వేసుకున్న ఆర్నమెంట్స్ కానీ మనం తక్కువ అంచనా వేస్తుంటాం, లేదంటే ఎక్కువ అంచనా వేస్తుంటాం. నేనేం చెప్తానంటే ఒక పర్సన్ని మనం అంచనా వేయాలంటే దాని ఆయన వేసుకున్న బట్టలను కాదు, లేదా ఆయన వేసుకున్న ఆర్నమెంట్స్ కాదు, ఆయన నడవడిక, వ్యక్తిత్వం, క్యారెక్టర్ ఎలా ఉందని చెప్పి మనం ఒక అంచనాకు రావచ్చు. ఎందుకంటే ఇవన్నీ మనకు ఏం తీసుకొచ్చి పెట్టవు, బట్టలు కానీ వాళ్ళు వేసుకున్న ఆర్నమెంట్స్ కానీ. Knowledge knowledge is very important అని నేను చెప్తాను. ఎందుకంటే మనం ఇప్పుడు చూస్తున్నాం ఏపీలో కానీ తెలంగాణలో కానీ ఇంటర్ రిజల్ట్స్ వచ్చాయి. ఇప్పుడు రీసెంట్గా మనకి ఏపీలో టెన్త్ రిజల్ట్స్ వచ్చాయి. కొందరికి six hundred by six hundred marks వచ్చాయి, కొందరికి ఫైవ్ నైంటీ నైన్ వచ్చాయి, కొందరికి ఫైవ్ హండ్రెడ్ అబోవ్ వచ్చాయి, five fifty, five sixty, five ninety, five eighty five అలా. అంటే ఈ మార్క్స్ వల్ల వాళ్ళు జీవితంలో గ్యారంటీగా సెటిల్ అవుతారని చెప్పి ఏమైనా ఉందా? లేదండి. సెటిల్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, కానీ నాలెడ్జ్ అనేది కావాలి. ఒక స్టూడెంట్స్ ఫెయిల్ అవుతుంటారు అంటే ఆ ఒక స్టూడెంట్ ఫెయిల్ అయినప్పుడు తన జీవితంలో ఏం సాధించలేడనా? కాదు. అందుకని ఇప్పుడు మన తెలంగాణలో రేపు రిజల్ట్స్ రాబోతున్నాయి, టెన్త్ రిజల్ట్స్. దీనిలో కూడా వాళ్ళకి మార్కులు రావచ్చు, six hundred by six hundred marks కానీ, లేదా five fifty, five ninety, five eighty marks రావచ్చు. కానీ ఈ మార్కులన్నీ చూసి మనం డిసైడ్ చేయలేం కదా వాళ్ళు సెటిల్ అవుతారు, సెటిల్ అవ్వలేరు అని చెప్పి. ఈవెన్ పేరెంట్స్ కూడా మార్కుల గురించి ఫోర్స్ చేయొద్దు. ఎవరైతే పిల్లలు ఫెయిల్ అవుతారో మనం పాజిటివ్గా వాళ్ళకి మోల్ చేసుకోవాలి. Don't worry నాన్న, మనకి సప్లిమెంటరీ ఎగ్జామ్స్ ఉంటాయి, మళ్ళీ నువ్వు రాసుకోవచ్చు అని చెప్పి. ఎందుకు ఇలా చెప్తున్నామంటే మనం చూస్తున్నాం ఎప్పుడైతే రిజల్ట్స్ వస్తాయో మన స్టేట్లో కానీ లేదంటే ఏపీ స్టేట్, తెలంగాణ స్టేటే కాకుండా కంట్రీ వైడ్లో రిజల్ట్స్ వచ్చిన వెంటనే స్టూడెంట్స్ వాళ్ళు డిప్రెషన్స్ లోనైపోయి కొన్నిసార్లు వాళ్ళు సూసైడ్ వరకు వెళ్ళిపోతుంటారు. అందుకని వాళ్ళకి మనం పాజిటివ్గా చెప్పామనుకోండి, don't worry, మనం నువ్వు ఇంకా సప్లిమెంటరీ ఎగ్జామ్స్ ఉంటుంది, మనం ఇయర్ వేస్ట్ కాకుండా మనం చూస్తున్నాం ఇప్పుడు రీసెంట్గా గవర్నమెంట్స్ మనకి ఇయర్ వేస్ట్ కాకుండా స్టూడెంట్స్కి ఇమీడియట్గా ఎగ్జామ్స్ పెడుతున్నాయి. విత్ ఇన్ వన్ మంత్లో మనకి సప్లిమెంటరీ అంటాం. అంటే వాళ్ళు సప్లిమెంటరీ పాస్ అయినా రెగ్యులర్గా పాస్ అయినా ఇంటర్లో వాళ్ళు ఇంటర్లో జాయిన్ అవ్వచ్చు, లేదా ఇంటర్లో ఫెయిల్ అయితే మళ్ళీ సప్లిమెంటరీ ఉంటుంది, వాళ్ళు ఇంజనీరింగ్ కానీ డిగ్రీలో కానీ జాయిన్ అవ్వచ్చు. అంటే ఇయర్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఎందుకు ఇలా చెప్పాల్సి వస్తుంది అంటే మనం చూస్తున్నాం పేరెంట్స్ ఎప్పుడు మనం మార్క్ మార్కుల పైన పరిగెత్తుతుండి వాళ్ళకి మార్కులు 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 అని చెప్పి చెప్తున్నాం. మార్కులు ఇంపార్టెంటే, కానీ మార్కులే జీవితం కాదు కదా. ఓకే, జీవితానికి మార్కులతో సంబంధం లేదు. ఇప్పుడు మనకి చదువుకోలేని వాడు కూడా జీవితాల్లో చాలా మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు.
బిజినెస్ చేసే వాళ్ళు ఉన్నారు, ఇంకా డిఫరెంట్ ఫీల్డ్లో ఉన్నారు. ఎందుకంటే ఈ మార్కులు ఒక్కదానితోటే మనం జీవితం బాగుంటుంది బాగుండదు అని చెప్పి చెప్పలేము. అందుకని ఈ మార్కులని పక్కన పెట్టేస్తే వాళ్ళకి నాలెడ్జ్ కావాలి. నాలెడ్జ్ అంటే ఎలా వస్తుందంటే వాళ్ళకి డిఫరెంట్ బుక్స్ చదవడం కానీ, లేదంటే సొసైటీలో మనుషులు చూసి కానీ మనం నేర్చుకుంటాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరున్నారు, నేనున్నాను, ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మనం అన్నీ మనం పుట్టుకతో నేర్చుకున్నామా? లేదు కదా. ఎలా నేర్చుకున్నాం? మన ఎక్స్పీరియన్స్ తోటి మనకి వచ్చేస్తుంది. అంటే ఎలా ఉండాలి సొసైటీలో అని చెప్పి, లేదంటే కొన్ని మనం లాంగ్వేజెస్ కానీ స్కిల్స్ కానీ ఎలా నేర్చుకుంటున్నాం అంటే జనరేషన్ టు జనరేషన్ ఎలా మారుతుందో ఆ మార్పు తగ్గట్లు మనం కూడా మార్పు చెందాలి. నైన్టీన్ నైంటీస్లో ఎలా ఉన్నారు, టూ థౌజండ్లో ఎలా ఉన్నారు, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అలానే ఉంటే అంటే కుదరదు. ఎందుకు అంటే అప్పుడు ఉన్న టెక్నాలజీ వేరు, అప్పుడు ఉన్న రిసోర్సెస్ వేరు, ఇప్పుడున్న టెక్నాలజీ వేరు, ఇప్పుడున్న రిసోర్సెస్ వేరు. అందుకని ఆ చిల్డ్రన్స్ కూడా మనం ఇప్పుడు చూస్తున్నాం, చిల్డ్రన్స్కి అంటే పిల్లలకి వాళ్ళకి రిసోర్సెస్ వేరు, వాళ్ళ ఇప్పుడున్న జనరేషన్ వేరు. వాళ్ళు చదువు ఒక్కటే కాకుండా అన్ని విషయాలు నేర్చుకుంటే వాళ్ళు వాళ్ళ జీవితంలో ఎంతో ఉన్నతమైన స్థానంలో ఉంటారని చెప్పి నేను చెప్తాను. అందుకని మనం పిల్లల్ని వాళ్ళని చూసి అంచనా వేయలేం. ఎందుకంటే ఒక పర్సన్ చూసి ఎలా అంచనా వేస్తాం అని చెప్పి నేను అంటాను. అందుకే వాళ్ళ జీవితాలకు ఒక మార్కులు ఒకటే కాదు జీవితం, వాళ్ళకి జీవితం అనేది ఇంకా చాలా ఉంటుంది. డిఫరెంట్ సోర్సెస్ ఉంటాయి, అంటే వాళ్ళకి డిఫరెంట్ అవకాశాలు ఉంటాయి. వాళ్ళు ఏ ప్రొఫెషన్లో అయినా సెటిల్ అవ్వచ్చు, మార్కులు ఒకటే కాదు కదా. అందుకని ఒక కవి చెప్పారు ఏంటని, don't judge a book by its cover అని చెప్పి. ఎందుకంటే బుక్ చూసి మన బుక్ కవర్ని చూసి ఆ బుక్లో ఏముందో మనం చెప్పలేం కదా. అందుకని పిల్లోడిని మార్కులను చూసి మనము ఇక్కడ ఈ పొజిషన్లో ఉంటాడు లేకపోతే ఈ ఫీల్డ్లో సెటిల్ అవుతుందని చెప్పలేం. అందుకని పేరెంట్స్ ఎప్పుడుగా వాళ్ళకి పాజిటివ్గా చెప్తూ మనం పాజిటివ్ మోటివేట్ చేస్తూ వాళ్ళకి ముందు నడిపించాలి. ఎందుకంటే మన మనం కాకపోతే వాళ్ళకి ఇంకా ఎవరు ఎక్కువ అర్థం చేసుకుంటారు. అందరికంటే ఎక్కువ పేరెంట్స్ తెలుసు, తల్లిదండ్రులకు తెలుస్తుంది మా పిల్లాడు ఎలా ఉంటాడు, అసలు ఏ టైంలో ఎలా బిహేవియర్ చేస్తాడని చెప్పి మనం పాజిటివ్గా చెప్పాలని చెప్పి నేను చెప్తాను. అందుకనే ఎప్పుడైతే మనం పిల్లవాడికి పాజిటివ్గా పాజిటివ్ మేనర్లో చిన్నప్పుడు మనం చూస్తాం, చిన్నప్పటి నుంచి వానికి నడవడిక నేర్పించాము, తినడం రాదు తినిపించడం నేర్పించాము, మాట్లాడడం రాదు ఎలా మాట్లాడడం చెప్పి నేర్పించాము. మరి ఎప్పుడైతే మనం ఈ మార్కులు సడన్గా టెన్త్ క్లాస్ కానీ ఇంటర్మీడియట్ కానీ రాగానే మా వాడికి ఫస్ట్ ర్యాంక్ రావాలి, లేకపోతే నేను చేయలేను మా వాడు చెయ్యాలి, నాకు రాలేదు మా వాడికి అవ్వాలి అంటే వాడి ఇంట్రెస్ట్ కూడా తెలుసుకోవాలి మనం. వాడు అసలు చేయగలడా లేదా, వాడి స్టామినా ఏంటి, వాడి నాలెడ్జ్ ఏంటి, వాడు ఎంతవరకు చేయగలడు అని చెప్పి ఇవన్నీ చూసుకొని చెప్తే కనుక మనకి ఏం ప్రాబ్లమ్స్ రావు. అందుకని నేను చెప్తాను, ఈవెన్ స్టూడెంట్స్ కూడా మీరు ఒక ఎగ్జామ్లో ఫెయిల్ అయినంత మాత్రాన లేదంటే తక్కువ మార్కులు వచ్చిన మాత్రాన మీ జీవితాలు అయిపోవు. అంటే జీవితం అక్కడికే ఎండ్ కాదు కదా, ఇంకా మనకి చాలా ఫ్యూచర్ ఉంటుంది. నీకు చదువు ఇష్టం లేదు, ఒక వరకు చదువుకొని చదువు ఆపేసి వేరే చూసుకోవచ్చు కదా. అంటే చదువు కావాలి, చదువు చదువు అనేది ప్రతి మనిషికి, ప్రతి ఒక్క వ్యక్తికి చాలా ఇంపార్టెంట్ అని చెప్తాను నేను. కానీ మార్కులే కాదు, వంద బై వంద వస్తే, హండ్రెడ్ బై హండ్రెడ్ వచ్చాయనుకో, అదే మా ఇంపార్టెంట్ కాదు కదా. ఫిఫ్టీ వచ్చిన వాడు కూడా చాలామంది ఉంటారు, లేదా థర్టీ ఫైవ్ వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు, జస్ట్ పాస్ అయిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఈ పాస్ అయిన మార్క్స్ తోటి వాళ్ళు ఏంటంటే only this this is a entry pass. అంటే ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోలో నేర్చుకున్నాం, ఇది పాస్ మార్కులు అనేది, పాస్ పర్సంటేజ్ అనేది మనకి ఓన్లీ ఎంట్రీ పాస్. బట్ మనం ఫ్యూచర్లో బాగా ఎదగాలి కనుక, ఇంకా మంచి డెవలప్మెంట్ కావాలి, మంచి పొజిషన్లో ఉండాలి అంటే మన ఈ చదువు అనేది కంటిన్యూస్ ప్రాసెస్ కదా. అందరికీ అన్నీ తెలియదు కదా, కొందరికి కొన్ని తెలుస్తాయి, ఇంకొందరికి వేరే తెలుస్తాయి. అందుకని మనం ఎప్పుడు ఇది ఒక పర్సన్, ఒక వ్యక్తి ఎప్పుడైనా మనం కంటిన్యూస్ లెర్నింగ్ ప్రాసెస్ అని నేను చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు జరిగిన విషయం మనకి ఇది ఎక్స్పీరియన్స్ వస్తుంది, ఇంకా జరగబోయేది ఎలా చేయాలని చెప్పి కొన్నిసార్లు మిస్టేక్ చేస్తే కూడా మనకి తెలుస్తుంది. అందుకని నేనేం చెప్తానంటే ఈ జీవితం అనేది మార్కులే ముఖ్యం కాదు. అందుకని మనం నేనేమంటున్నానంటే పర్సన్ని మనం ఎప్పుడైతే ఒక పర్సన్ని చూసి మనం జడ్జ్ చేయలేమని చెప్పి నేను చెప్తాను. Thank you. Will meet some other video. Please like and subscribe M V R channel, comment. Thank you. Thank you very much.